జీరో గ్రావిటీ రచన ఫిజిక్స్ అరుణ్ కుమార్. నా ఆలోచనలన్నీ ఆమె ఆకర్షణపు రేడియస్ పరిధిలో కక్షా వేగంతో ఆమె చుట్టూనే పరిభ్రమిస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన ఆమె తొలిచూపుల తారల వర్షం నన్ను జీరో గ్రావిటీలో ముంచేసింది. నా హృదయ పుస్తకంపై ఆమె ముఖచిత్రపు ఉషోదయం నాకు కొత్త ఫిజిక్స్ని పరిచయం చేసింది. నా గుండె దిక్సూచి ఇష్టం వచ్చినట్టు తన దిశను మారుస్తూనే ఉంటుంది. ఆమె నడకల అలికిడి నాకు తూర్పు దిక్కు అయ్యింది. ఆమె మువ్వల అడుగుల అలజడి నా తలపుల అక్షర కూర్పు అయ్యింది. ఆమె కురుల మేఘాల మధ్య మెరుపు నా జీవితానికి ప్రేమనే మలుపు అయ్యింది. మూడు ముళ్ళ అయానిక బంధం సాక్షిగా నా జీవన నదిలో ఆమె కలిసిపోయింది. మా ఇద్దరి ఫ్రీక్వెన్సీ ఒకేలా మారి ఓ కొత్త అనునాదపు సంగీతాన్ని సృష్టిస్తుంది. ప్రతిరోజు ఓ కొత్త సినిమా హిట్ పాటలా మారి న్యూటన్ గమన నియమాల తోడుగా నవకవిత్వమై విశ్వవనంలో వికసిస్తుంది. ఇప్పుడు నా జీవితం ఏకధ్రువ అయస్కాంతం, 7 వర్ణాల సమ్మేళనం, 2 హరివిల్లుల సంగమం.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.